నేను తెలిసిన మంచి కాదు, మళ్ళీ నువ్వు తెలియని మంచి నువ్వెందుకు ఎమ్మెల్యేకి ఫోన్ చేసినావు? మరి నువ్వు
ఒక ప్రజాప్రతినిధిగా ఫోన్ చేసిన.
ఎట్లా చేస్తావు? ఏం అవసరం నీకు చేయనికే? మీ ఎమ్మెల్యేలకు చేసుకో, మీ ఎమ్మెల్యేకి చేసుకో, మీ కిషన్ రెడ్డికి చేసుకో.
అట్లా కాదే, ఒక మాట చెప్తా. ఇప్పుడు బీజేపీ వాళ్ళు కొనుక్కున్నారా ఎమ్మెల్యేగా అడదాని ఫోన్ చేసిన.
అవన్నీ అయ్యో నాగరాజు, ఇవన్నీ టైం పాస్ చేయదు నాగరాజు, మంచిగా ఉండదు.
ఆ
నువ్వు ఏడున్నా చెప్పు, ఫేస్ టు ఫేస్ మాట్లాడదాం. ఈ పనికిరాని ఫోన్లు చేసి మనం ఒక ఎమ్మెల్యేకి చేసే స్థాయి మనది కాదు. నువ్వు ఒక ఎమ్మెల్యే ఉంటే ఒక ఎమ్మెల్యేకి చేయొచ్చు, నీ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేకి నువ్వు చేసుకోవచ్చు. ఎవరో ఫర్దర్ వేరే కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేకి నీకు ఫోన్ చేయడం తప్పు. నువ్వు
అట్లాగా ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణ ఇప్పుడు ఒక పైలట్ రెడ్డి సాబుకు బీజేపీ వాళ్ళు కొనుక్కున్నారని వస్తున్నది వార్తలు.
ఆ చెప్పు ఇంకెట్లా మరి? అవు
గోల బాలరాజు సార్కి కొనుక్కున్నారని వస్తుర్రు.
ఓకే,
ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలకు ఇట్లా వస్తుంది కదా, ఎంత మందికి వాస్తవమా అవాస్తవమా ఏంది కథ అనేసి ఇప్పుడు తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది, తెలియని వాళ్ళకి తెలుస్తుందా?
అవును. ఆ ఆ నేనేం చెప్తున్నా భయ్, నీకు వాస్తవం తెలుసుకో. నువ్వేం చేస్తావు,
అరే మాకు కూడా తెలుసా కదా. ఇప్పుడు
ఏం చేస్తావు వాస్తవం తెలుసుకొని? వాస్తవం తెలుసుకొని నువ్వు చేసేదేముంది, నేను చేసేదేముంది? చట్టం తన పని తను చేసుకోపోతే ఇవాళ వాళ్ళు ఇనురా బాబు, గవర్నమెంట్ వాళ్ళు ఇలా మాట్లాడుకుంటారు, కొట్లాడుకుంటారు, రేపు ఒకటే నీది నాదే టైం వేస్ట్ అవుతుంది. నువ్వు బీజే ఇప్పుడు నువ్వు బీజేపీ నాగరాజు బీజేపీ అని పెట్టుకున్నావు, నీ బీజేపీ ప్రజలకు ఏం మంచిగా చేసింది? ఉత్తరం ఏం చేస్తుంది? పెట్రోల్ గిట్రోల్ అన్ని ఎవడేం చేయడరా బాబు, నీకు నా నీకు నాకు ఎవడు చేయడు.
ఇప్పుడు ఇదేం చేస్తుంది
నువ్వు ఎమ్మెల్యేలకు ఫోన్ చేయడం తప్పు, విన్నావా? నువ్వు ఎమ్మెల్యేలకు ఇప్పుడు ఇప్పుడు నేను కూడా ఉన్నా, నేను మీ కిషన్ రెడ్డికి ఫోన్ చేయాలా? మీ కిషన్ రెడ్డి పేరు వచ్చిందా? అవన్నీ టైం వేస్ట్ రా బాబు, ఏం రాదు, రూటికి రాదు, రుణానికి రాదు. నీ పనేంది, నీ పని చేసుకో నువ్వు.
అట్లా ఇప్పుడు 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 టీవీ న్యూస్ వస్తుంది. ఇప్పుడు నిన్నటి సంది మొన్నటి సంది వస్తుంది, పలానా ఎమ్మెల్యే కోటి రూపాయలకు ఇది అయింది అదైంది డీల్ మాట్లాడేసారు అది మాట్లాడేసారు అనేసి.
ఆ
అది తీసుకుంటే
మరి గట్లనే నేను మరి గట్లనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా కాంగ్రెస్ లో ఉండి కాంగ్రెస్ కాంగ్రెస్ అన్యాయం చేస్తున్నాడు. మరి ఆయనకు కూడా ఫోన్ చేయనా, ఎందుకన్నా మీ కాంగ్రెస్ లో ఉండి ఎందుకు అట్లా చేస్తున్నావు అని అడుగు.
ఆ నువ్వు అన్నది కరెక్టే. ఇప్పుడు పైలట్ రెడ్డి సాబు ఉన్నాడు, ఆయన కూడా కాంగ్రెస్ లోకి నచ్చింది.
అరే నేనేమంటున్నావా, అందరికి అడగాలి.
చెప్తును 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 ఎన్ను ఒక ఒక నిమిషం ఒక్క నిమిషం వస్తా, ఒక అదే అదే దారి అదే దారికి వస్తున్నా.
నీకు అంత ప్రజల మీద నీకంత ప్రజల మీద శ్రద్ధ ఉంటే ఆ
ఇప్పుడు కాంగ్రెస్ కు రాజీనామా చేయలేడు, ఏం చేయలేడు.
ఆ
చేసిండా మన పైలట్ రెడ్డి సాబ్?
అరే గవన్నీ గవన్నీ నీకెందుకు పోయా?
చేసిండా?
నువ్వేమైనా నువ్వు నువ్వేమైనా నీకెందుకు అవన్నీ?
అది కాదు అది కాదు అది కాదు ఒకటి చెప్తును. పైలట్ రెడ్డి సాబ్ రాజీనామా చేసిండా?
అరే చేయలే, చెయ్యడు భయ్, ఆయన ఇష్టము, ఆయన ఇష్టము, ఆయన ఆయన
చేయలేదు చేయలేడు. ఇప్పుడు ఆయన ఆయన దమ్మున్నా కూడా నేను చెప్తున్నా, దమ్మా ఈయన దమ్మా అంటే ఈ రాజగోపాల్ రెడ్డి ధీమనా లేకుంటే ఆయన ధీమనా?
ఎవరిదము? రాజగో రాజగోపాల్ రెడ్డి పద్దెనిమిది వేల కోట్ల కాంట్రాక్ట్ వస్తే రాజీనామా చేసిండు.
నువ్వు చూసినావా?
ఆ హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్ ఉన్నదిరా, ప్రూఫ్ ఉన్నదిరా.
నువ్వు చూసినావా? ఏడుంది ప్రూఫ్ కదా, ఆయన కాంట్రాక్టర్ కదా, ఏదో చిన్న చిన్న ఆషామాషి విషయం కాదు కదా.
ఆ ఇను భయ్ రాజీనామా చేసి పబ్లిక్ ని రాజీనామా.
ఆయన పెద్ద కాంట్రాక్టరు.
అరే
ఆయన రాజకీయాల్లో రాకముందే పెద్ద కాంట్రాక్టరు.
ఆ పెద్ద కాంట్రాక్టర్ రాజకీయం రాక రాజకీయంలోకి వచ్చినాక ఇంకా పెద్ద కాంట్రాక్టర్ అయిండు.
ఆయన రాజకీయాల్లో రాకముందే పెద్ద ఆయన ఆయన రాజకీయాలు రాకముందే పెద్ద కాంట్రాక్టరు.
అరే బాబు ఇను ఆయననే చెప్పిండు మీడియాలో పద్దెనిమిది వేల కాంట్రాక్ట్ నేను తీసుకున్నా అని చెప్పి, నాకు వచ్చిందని.
ఆ ఏమని చెప్పిండు? నాకు బీజేపీలు ఇచ్చారు నాలుగు కొనుక్కున్నా చెప్పిండా?
మరి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తేనే వచ్చింది అది.
అంత అంత తీసుకుని ఆయన రాజీనామా ఎందుకు చేస్తుండే చెప్పు?
ఆ
అదొకటి. ఆయన రాజీనామా ఎందుకు చేస్తుండే? సైలెంట్ గా పైలట్ పైలట్ రెడ్డి చెప్తాను అది కాదు.
రాజీనామా అవును, పార్టీలకు రా, పార్టీలకు వస్తా అంటేనే రాజీనామా చేసి ఇచ్చిరాలు.
ఆహా, పైలట్ పైలట్ రెడ్డి అయిపోయినట్లు ఆయన కూడా సమానంగా పోతే ఏం చేస్తాం టిమి? ఆ ఆయన రాజీనామా చేస్తుండే, ఆయన రాజీనామా చేసిన అవసరం ఏమొచ్చింది?
ఏంది?
ఆయన ఎమ్మెల్యే ఇంకా ఆరు నెలలు ఉంది కదా, ఇంకా ఆరు నెలలు, ఇంకా ఎనిమిది నెలలు ఉంది కదా, ఇంకా ఎనిమిది నెలలు ఉన్నాయి ఇంకా ఎమ్మెల్యే పదవికి.
సరేరా బాబు, సరే సరే, నువ్వు ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు కదా. అరే ఇప్పుడు అరే మా ఇష్టం రా భయ్, నువ్వు ఏడు అరే నువ్వు ఏడు నువ్వు చెప్పురా భయ్, నేను వస్తా. నా ముడ్డ నువ్వు ఎక్కువ మాట్లాడుతూ నువ్వు ఏడు నువ్వు చెప్పు, నేను వస్తారా.
నేను ఉన్న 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 వాస్తవం మాట్లాడుతాను, నేను ఎక్కువ మాట్లాడతలేను.
రే నువ్వు ఏడు నువ్వు చెప్పు. అరే ఫేస్ టు ఫేస్ మాట్లాడదాం రా. అరే ఫేస్ టు ఫేస్ మాట్లాడదాం రా భయ్, రా.
ఇప్పుడు ఇప్పుడు ఏదైనా లైవ్ పెట్టిద్దామా, ఇప్పుడు ఏదైనా లైవ్ పెట్టిద్దామా, లైవ్ పెట్టిద్దామా మాట్లాడదామంటే చెప్పు, మాట్లాడదాం.
ఆ దా నువ్వు యోయో టీవీకి రా, జూబ్లీహిల్స్ యోయో టీవీకి వచ్చేసి, లేక టీవీ పై కన్నా కన్నా రా, దా మాట్లాడదాం, లైవ్ మాట్లాడదాం రా.
ఏంద ఏంటంటే తప్పు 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 అనాలి,
ఏ నీవేమని రా భయ్ తప్పు చూపించడానికి? అందరు తప్పులు చేస్తారు, ఎవరు తప్పు చేయనోడు ఉన్నాడు?
తప్పు తప్పు అనాలి. ఆ ఈ తప్పు ఏడు ఎవరు ఉన్నది ఇప్పుడు చెప్తాను, ఇప్పుడు చెప్తాను, ఇప్పుడు ఇప్పుడు చెప్తాను.
ఎవరు తప్పు చేయనోడు ఉన్నాడు? అరే నువ్వు ముఖం సరేరా భయ్, వాళ్ళు తప్పు చేసిరుగా, నువ్వు రా ముఖం ముంగలికి రా మాట్లాడదాం, ఫోన్ లో వద్దు.
ఒక ఒక ఫోన్ ఒక నిమిషం మాట్లాడతా కదా, మాట్లాడదాం, మాట్లాడు.
అరే ఇనురా భయ్, నేను చెప్పేది నువ్వు ఫేస్ టు ఫేస్ మాట్లాడదాం. నువ్వు ఏడున్నావు చెప్పు, నువ్వు ఏడున్నావు చెప్పు. నువ్వు సగం తవ్వకరా, నేను సగం తవ్వకొస్తా.
నేను నా కా
నువ్వు ఏడున్నావు చెప్పు,
నువ్వు అక్కడ నేను ఇప్పుడు వస్తా, మా ఏరియాలోకి వస్తావా?
ఏడున్నావు నువ్వు?
నీ కామారెడ్డి ఏరియాలో ఉన్నా,
ఆ
కామారెడ్డిలో ఉన్నా, కామారెడ్డి
ఏడా నువ్వు కామారెడ్డికే సగం తవ్వక, నేను హైదరాబాద్ కే సగం తవ్వకొస్తా. చలో ఇద్దరం ఆడ కూర్చొని మాట్లాడదాం ఫేస్ టు ఫేస్. ఈ ఫోన్లలో గిండెలు ఇవన్నీ పాల్తు పాటలు వద్దు, గుద్దలు నమ్ముటే ముఖం ముంగల వన్ టు వన్ చూసుకుందాం.
వన్ టు వన్ కుస్తీ పట్టేది లేదు కదా, కుస్తీ పట్టేది కాదు కదా, కుస్తీ పట్ట కుస్తీ పట్టేది కాదు కదా వన్ టు వన్ చూసుకోవడానికి.
ఆ ఏమన్నావు? మరి ముఖం ముంగల మాట్లాడితే ముఖం ముంగలు మాట్లాడితే తెలుస్తుందిరా భయ్. నువ్వేంటో కామారెడ్డి నుండి నువ్వేదో పైలట్ రోహిత్ రెడ్డికి ఫోన్ చేసి, నువ్వేదో హర్షవర్ధన్ కి ఫోన్ చేసి, నువ్వేదో గువ్వల బాలరాజ్కి, నీకు ఏం అవసరము?
అది కాదు, నేను చెప్తాను ఇప్పుడు ఇప్పుడు చెప్తాను.
నీ కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యేకి ఫోన్ చేసుకో భయ్, నీ కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యేకి ఫోన్ చేయి, ఆ కామారెడ్డి ఎమ్మెల్యేకి ఫోన్ చేయి,
అరే అన్న చెప్తాను చెప్తాను ఇప్పుడు ఇప్పుడు కామారెడ్డి ఎమ్మెల్యే హైలైట్ చేస్తలేడు కదా, ఆయన చేస్తలేడు కదా. ఏంది ఇప్పుడు వంద లక్షలు వంద కోట్లు ఇస్తాడు, ఇది చేస్తాడని చెప్తున్నా, వంద కోట్లు చెప్పి ఉన్న ఇప్పుడు ఎవరు తీసిరు?
ఆయనకు ఫోన్ చేయి. అన్నా నీ చెప్తుండ్రు మరి దొంగల ఇస్తురని వాస్తవం అనే కదా కేసు బుక్ అయింది, వాస్తవం అనే కేసు బుక్ అయింది.
ఆ
ఆడియో రికార్డింగ్ నేను లేను, ఆడియో రికార్డింగ్ వినలేను.
అరే ఇప్పుడు చెప్తాను,
ఏమేమి మాట్లాడిరా పంతులు గింతులు?
ఏ ఆడియో రికార్డ్ లేదు, ట్యాప్ అదంతా ట్యాప్ చేస్తారు, ట్యాప్ అధికార బలంతోనే ట్యాప్ చేస్తారు, అధికార బలంతోనే ట్యాప్ చేస్తారు.
ఆ ఏం ట్యాబు? అరే అధికార బలము ఏమో టిఆర్ బీజేపీ కాదురా బాబు, బీజేపీ కంటే టీఆర్ఎస్ ఎక్కువ అధికార బలం ఉందా?
అరే ఇప్పుడు నీ రాష్ట్రం నీ నడుస్తా నా నడుస్తుందా చెప్పు? నీ ఊర్లో నువ్వు ఊర్లో నీ నడుస్తా నా నడుస్తుందా?
ఎందుకు నడవ అమ్మ? ఏ అట్లేమన్నా ఎవరి ఊర్లోనే నడిపిస్తాం. నా నా దగ్గర హక్కు ఉందనుకో, నేను న్యాయంగా ఉన్నా అనుకో, నీ ఊర్లో వచ్చి కూడా నేను మాట్లాడతా.
అట్లా అది తప్పు, తప్పు తప్పన్నది తప్పే.
అరే తప్పెందుకు అవుతుంది భయ్? నేను న్యాయంగా ఉంటే బాబు, నేను న్యాయంగా ఉంటే నీ ఊర్లో వచ్చి కూడా నేను మాట్లాడతా.
ఇప్పుడు న్యాయంగా ఉంటే నేను చెప్తాను, న్యాయంగా వస్తే చెప్తాను.
ఆ
ఇప్పుడు న్యాయంగా వస్తే హుజురాబాద్ లో ఎమ్మెల్యే రాజీనామా ఆయన మంత్రి పదవి తీసేయచ్చా?
తీసేయచ్చు.
ఎట్లా తీసేయచ్చు అంటే ఉద్యమ ఉద్యమ ఉద్యమము ఉద్యమము ఉద్యమం చేయనోడేమో మంత్రి పదవి చేయొచ్చు.
ఇచ్చి ఆయన ఎమ్మెల్యే చేసింది, ఆయన మంత్రిని చేసిందంతా కేసీఆర్. అవురా బాబు, ఉద్యమం స్టార్ట్ చేసింది ఎవరు?
చెప్తే న్యాయంతో చెప్తా.
ఉద్యమం స్టార్ట్ చేసింది ఎవరు? కేసీఆరే కదా.
ఇప్పుడు ఇప్పుడు ఉద్యమంలో ఇప్పుడు
ఉద్యమం స్టార్ట్ చేసింది కేసీఆర్ కాబట్టి ఉద్యమం ఆయన ఇష్టం ఉన్నట్టు ఉంచొచ్చు, ఇష్టం ఉన్నట్టు తీసేయచ్చు.
ఇప్పుడు లంగల లంగల మొత్తం పక్క పెట్టుకుంటాడంటనా?
ఆ ఏంది?
ఇప్పుడు ఎంతమంది లేరు, ఇప్పుడు ఎంతమంది లేరు. ఇప్పుడు పార్టీ బిర్యానీ ఆయన బట్టలు ఇప్పి కొడతాను ఇప్పుడు ఆయన పక్క కుక్కున్నారు చూస్తలే.
అరే వాళ్ళు వచ్చి కాల్మొక్కిరుగా, తప్పు అయిందని కాల్మొక్కి ఏం చేస్తాం?
ఏ ఏం మొక్కిర్రు?
ఊరుకోవాలి కదా.
ఆ తప్పైనా కాలు మొక్కితే అయిపోయినా?
తప్పు అయిపోయిందని కాలు.
మొక్కిర్రు, మరి అయిపోయింది అంతే.
తల్లి తల్లికి ఉసురు పోసినట్లు పోసి లాస్ట్ మెడ బిసికేసి నేను ఇది చేస్తానంటే
అరే రే రే బాబు, అరే అరే నువ్వు ఎన్ని మాటలు మాట్లాడుతున్నావు కదరా భయ్, ఎన్ని మాటలు మాట్లాడుతున్నావు కదా. నీ నువ్వు నీవు ఉన్న ఊర్లో నువ్వు ఏమనికైనా న్యాయం చేసినావా?
ఓలు
నువ్వు పెద్ద పెద్ద పొలిటికల్ పొలిటికల్ లాగా మాట్లాడుతున్నావు కదా, వాడిని న్యాయం చేయలే వీడిని న్యాయం చేయలే. అరే ఇవన్నీ టైం పాస్ రా బాబు, నీకు టెన్షన్ ఊరికే.
టైం పాస్ కాదు డీల్, నేను చెప్తున్నా టైం పాస్ కాదు.
లేలే
టైం పాస్ కోసం నేను రాలేను నేను పొలిటికలకు.
ఏమిటికి వచ్చినావు మరి?
పోతే పానం పోతే వస్తే ఈ గుట్టన వస్తుంది అంతే, పోతే పానం పోతే అసలు పేరు వస్తుంది.
మరి పానం పోతుందిగా, పానం అరే పానం పోతుంది అంటున్నావు కదా, మరి పానంకి భయపడనని రా మరి, రా సగం తోవకు రా, కొమరేలి దాకా రా, కొమరేలి దాకా రా, నువ్వు కొమరేలికి నువ్వు రా, కొమరేలికి నేను వస్తా.
ఏది కొమ్మరల్లి నాకెందుకు వస్తావా బా? నాకెందుకు వస్తాడు కొమ్మరెల్లి?
నేను కూడా సగంతో అయితే నాకు సగంతో అయితే నీకు సగంతో అయితే అడిగి రా చూసుకుందాం, నీకు పానం పోతుందా?
నువ్వు ఏ నువ్వు ఏ ఎమ్మెల్యే మనిషి చెప్పు నాకు, నువ్వు ఏ ఎమ్మెల్యే మనిషివి?
ఏ నేను T R S youth president Raju Yadav, Manuka Raju Yadav, కుట్టుకో గూగుల్ యూట్యూబ్ లా ఫేస్బుక్ లో ఒకసారి కొట్టి చూసుకో మానుక రాజు యాదవ్ అని.
ఆ
అరే బాబు, ఇవాళ తెలంగాణ అని చెప్పుకోనికి, ఇలా తెలంగాణ అని చెప్పుకుంటున్నామంటే కేసీఆర్ పుణ్యంగా చెప్పుకుంటున్నాం.
నువ్వెంత కమ్ముడు పోయినావు ఒక మాట చెప్పు. ఆ అవునా?
ఎవడేం బీగలే తెలంగాణ కేసీఆర్ చేసిండు, అర్థమైందా? మొన్నటి వరకు ఏముండే పది సంవత్సరాల కిందకి ఏముండే అంత ఆంధ్రలో మొడ్డ కూడా పోతుండే మనం అందరము, ఆ రాయలసీమలో మొడ్డ చీక్తుంటిమి.
ఎవ్వరు చేయలేరు. ఏముండే ఏముండే అప్పుడేం అప్పుడు ఇంకా న్యాయం ఉండే కానీ ఏం చెప్తున్నావు ఇప్పుడు దొరల పాలన అయిపోయింది, మీరు అంతా బానిసలు అయిపోయారు, బానిసలు అయిపోయారు, కేసీఆర్ కు బానిసలు అయిపోయారు.
ఏముండే నయం ఉండే, ఏముండే నయం? అరే రే రే బానిసలు ఎవడు కాలేరా, అభిమానం రా అభిమానం.
బానిస అభిమానం కాదు అది, బానిస బానిసత్వం బానిసత్వము చర్చ బానిసత్వము మీ మీ కట్టడాల నుంచి విముక్తి చేయడానికే దిగింది బీజేపీ.
ఆ ఆ మరి మీరేం బీక్తురా? మీరు బీజేపీకి బానిసలు అయ్యారా? మీరు ఆ గుజరాత్ వానికి గులాంలు అవుతురా? మీరంతా గుజరాత్, అరే అరే మీరు గుజరాత్ వాళ్ళ గులాంలు అయ్యారా?
మీ మీ ఓడు బై గుజరాత్, ఇది ఇండియన్ నేషనల్ పార్టీది, నేషనల్ పార్టీది, నేషనల్ పార్టీది.
మరి ఏం నేషనల్ పార్టీ ఓంది నడుస్తుంది మరి? అద్వానీ ఎక్కడ పోయిండు? అద్వానీ ఎక్కడ పోయిండు? అద్వానీని ఎందుకు పక్కన పెట్టిర్రు?
అరే ఇప్పుడు ఉద్యమం చేసిన వాళ్ళందరూ ఉద్యమం చేసిన వాళ్ళందరూ మీ పక్కకున్నారా చెప్పు?
అద్వానీని ఎందుకు పక్కన పెట్టిర్రు?
ఉద్యమం చేసిన అందరూ పక్కకున్నారా?
మరి మరి నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
ఓడ ఓడ తెలియనాడు చెప్తును, కాంగ్రెస్ కాంగ్రెస్ చెప్తును చెప్తును కాంగ్రెస్ లా చెప్తును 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 ఎను ఎను ఒక అన్న అధ్యక్ష నేను చెప్తును నేను చెప్తున్నా విను విను ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఎంతమంది పనిచేసారు చెప్పు?
అరే ఆ అట్లా టైం ని బట్టి మారుతారు. ఏ ఇనురా బాబు, టైం ని బట్టి మారుతాడు, టైం ని బట్టి మారుతాడు. మొదటి అద్వానీని ఎందుకు పక్కన పెట్టిరు అది చెప్పు ఫస్ట్. అద్వానీని ఎందుకు పక్కన పెట్టిరు దాని గురించి, అద్వానీ గురించి చెప్పు. ఆ చెప్పు, అది అద్వానీ గురించి చెప్పు, అద్వానీని ఎందుకు పక్కన పెట్టిరు అది చెప్పు నాకు అంతే.
కీలక పాత్ర పోషించింది ఎవరు?
పని పని చేపించినోడు ఎవడు? పని చేపించినోడు స్టార్ట్ చేసిందోడు కేసీఆర్.
ఏ ఆ పెద్ద ఫామ్ హౌస్ లో మన తాగు తాగి పండుకున్నానికి ఏం తెలుసు చెప్పు?
ఏ మా అక్కెలోడే మంచిగా మాట్లాడు, అరే ఏ మంచిగా మాట్లాడు, మా అక్కెలోడే తాగి నీ అమ్మని తెంగ చచ్చిపోతావు లంజోడు కాను, తాగి ఓడరా లంజో, నువ్వు తాగిపిస్తున్నావురా భయన్కెలోడే, నువ్వు తాగిపిస్తున్నావురా లంజోడుగా, నీ అమ్మని తెంగ నువ్వు తాగిపిస్తున్నావు లంజోడు కాను.
ఏదో ఒక మొద్దు కావాలంటే మొద్దు పెట్టుకున్నారు, తాగి మొద్దు తాగి పండుకున్నానికి ఏం తెలుసు చెప్పు? తాగిపించడానికి ఏం తెలుసు చెప్పు? చేసి
అరే నువ్వు టార్చర్ తట్టుకోరా ఇలా లంజోడుకా, నీకు వంద ఫోన్లు వస్తారా లంజోడుకా నీకు.
నీ
అరే భయన్కెలోడే నీ అమ్మ తాగి పండుకున్నాడే, నీ అమ్మ నువ్వు తాగిపిస్తున్నావురా సాలే, నువ్వు తాగిపిస్తున్నావురా?
వచ్చినా సరే వచ్చినా సరే నో ప్రాబ్లం, నేను ఎత్తి మాట్లాడే దమ్ము నా దగ్గర ఉన్నది. నేను చెప్తున్నా ఇప్పుడు చూస్తున్నా కదా మునుగోడులో ప్రజలకు, మునుగోడులో చూసినావు కదా ఏం నడుస్తుంది, ఇప్పుడు హుజూరాబాద్ లో చూసినావు కదా ఏం బొంద పెడతా పక్క టీఆర్ఎస్ పార్టీ బొంద పెట్టే టైం దగ్గర పడ్డది.
నా ఆయన కష్టమైన తాగుతాడు. ఏ ఏ ఏం నడిచింది? మొట్ట పెడతారు బొంద. అరే బొంద మేం పెడతాం రా.
ఇది మాత్రం సత్యంగా చెప్తున్నా.
ఆ సరే సరే, అరే అరే సత్యంని నమ్ముకొని ఉంటారు.
ప్రెసిడెంట్ గారు, యూత్ ప్రెసిడెంట్ గారు, మీ యూతే కదా, ఇప్పుడు యూత్ కి ఎంతమంది న్యాయం చేసి చెప్పు?
అరే అవురా, అరే బరబ్బర్ యూత్ కి న్యాయం చేసినాము.
ఎంతమందికి ఉద్యోగాలు వేసారు చెప్పు? అది కాదు, యూత్ కి ఎంతమంది ఉద్యోగాలు వేసారు?
అరే బరోబ్బరు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిర్రు, రెండు లక్షలు రెండు లక్షల.
ఉద్యోగాలు ఎంతమందికి వేసారు? ఏడేసారు? మీ మీ ఇళ్ళలో వేసుకున్నారా? కవితకి వేసుకున్నారా?
అరే మా అక్కెలోడే కవిత అనగే భయంకెలోడే కవిత అక్కాను లంచోడుకా.
హరీష్ రావు ఉన్నాడా ఉద్యోగాలలో? ఎవరున్నారు చెప్పు? వాళ్ళ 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 ఆరుగురే ఉన్నారు. రాజభవన్లో వెళ్తున్నారు, వాళ్ళ ఇంట్లో వెళ్తున్నారు.
అరే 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 కవిత అన
గరీబ్ వాళ్ళు ఎవరున్నారు చెప్పు చెప్పు. శ్రీకాంత్ చారి ఉన్నాడు, శ్రీకాంత్ శ్రీకాంత్ చారి ఉన్నాడు, వాళ్ళ శ్రీకాంత్ చారి ఉన్నాడు, వాళ్ళ ఉద్యమంలో పనిచేసి చనిపోయినాడు ఉన్నాడు.
చెలుడు ఆ శ్రీకాంత్ సార్కి అమ్మ అమ్మకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేరా? వాళ్ళమ్మ వాళ్ళ అమ్మకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేరా?
వాళ్ళ ఫ్యామిలీ ఏమైనా ఉన్నారు ఈ రోజు? ఏం తెలియదు.
వాళ్ళ అమ్మకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేరా?
ఓడగొట్టిన తాళ్ళు ఇచ్చిర్రు, గెలిచే తాళ్ళు ఇచ్చిర్రా?
ఓ ఆమె అదృష్టం ఉండాలిరా బాయ్ సుల్లిగాని నువ్వు.
ఇప్పుడు ఆమెకు కౌశిరెడ్డి కౌశిరెడ్డి ఉద్యమం టైంలో గల్లా బట్టి కొట్టిండు ఉద్యమాలకు, ఉద్యమకారులకు. ఆడు ఏం చేసారు?
ఆ ఇష్టం రా, అవురా భయ్, మా ఇష్టం రా భయ్, పార్టీ మాది.
ఆ వానికి తీసుకొని పక్కన పెట్టుకున్నారు. అంటే ఇది ఇది ఎక్కడ న్యాయం?
అరే పార్టీ మాదిరా భయ్, మేము ఎవ్వరికని ఇస్తాం.
ఇది ఇది ఎక్కడుంది చెప్పు? గులాంగిరి చేసేటోళ్ళకే కేసీఆర్ కాదా ఉన్నది? గులాంగిరి చేసేటోనికే నువ్వైనా సరే ఈయన సరే గులాంగిరి చేయాలి.
అరే పార్టీ మాది, పార్టీ మాది, మేము ఎవరికని ఇచ్చుకుంటాం రా భయ్, పార్టీ మాది ఎవరికని ఇచ్చుకుంటాం.
గులాంగిరి చేసేటోనికే కేసీఆర్ దగ్గర బతుకులున్నాయి అని ఈ సందర్భంగా మాకు అర్థమైంది.
ఆ మరి చే అవురా భయ్ చేయకూరి మరి నువ్వు మరి నీ బీజేపీలో గులాంగిరి చేయకూడదు నీకు అన్ని మరి నీకెందుకు ఇచ్చి?
గులాంగిరి మీరంతా గులాంగిరి కాలే, గులాంగిరి
అరే మరి నీకు సర్పంచ్ టికెట్ ఇచ్చిరా పోనీ, నీకు సర్పంచ్ ఇచ్చారా, నీకు జెడ్పీటీసీ టికెట్ ఇచ్చిరా?
ఓలు. అరే మేమంతా టీఆర్ఎస్ దగ్గర దెంకొచ్చినాం భయ్, గులాంగిరికి బానిసల బతుకులు కాక.
ఆ మరి ఇప్పుడు వైరుగా మరి ఇప్పుడు చూడు మరి బీజేపీలు ఇస్తారేమో.
అరే బీజేపీలో స్వచ్ఛందంగా ఉన్నాం, స్వచ్ఛందంగా ఆ జెండా పట్టుకో చెప్తాను, ఆ జెండా పట్టుకో పానం పైన వదలవు.
అరే అరే ఇనురా భయ్, అరే ఓల్డ్ సిటీలో, అరే నేను పుట్టి అరే నేను ఓల్డ్ సిటీలో పుట్టి పెరిగినా, అరే నేను నువ్వు ఇనరా భయ్, నేను నేను ఇరవై సంవత్సరాల నుంచి మొట్ట బీజేపీలో తిరిగినా, మొట్ట ఏం లేదని లాతులు ఏం.
ఏం చేసినప్పుడు కేసీఆర్ గులాంగిరి అయినవా? కేసీఆర్ గులాంగిరి అయినవా?
అరే తెలంగాణ ప్రజలమని ప్రౌడ్ గా చెప్పుకొని కుందరా, మాకు తెలంగాణకి తెలంగాణ పుట్టినందుకు తెలంగాణ ఏమని మొట్ట పుణ్యాన్ని వచ్చింది తెలంగాణ.
ఏ ప్రౌడ్ ప్రౌడ్ అని కాదు, తప్పు. ప్రౌడ్ అని ఎట్లా చెప్పుకుంటున్నావు? ఏం చేస్తున్నావు? పది మంది విద్యార్థులు చనిపోతున్నారు చూస్తున్నావా? ఎంతమంది విద్యార్థులు చనిపోతలే?
అరే ఓ నదులు, అరే ఓ ఓనంతులు ఎప్పుడు చచ్చి ఉంటా వస్తారు రా బాయ్, నువ్వు చచ్చి నువ్వు వస్తావు, నేను చచ్చి నేను చస్తా, ఓ నంతునే వాడు ఆపడు.
అది తప్పు. ఆ చేతులారా చేసుకుంటూ పానం పోయాడు, చేతులారా చేసుకుంటుండు, చేతులారా చేసుకుంటుండు, ఏదో దేవుడు వచ్చి కొట్టబోతలే.
అరే అరే ఒకటి ఇనురా బాయ్, అరే అరే మనకు రాసి ఉంటది మన రాత, నువ్వు ఎప్పుడు చావాలి, నువ్వు ఎప్పుడు పుట్టాలని, నువ్వు ఎప్పుడు చచ్చే ఉంటే అప్పుడే చేస్తావు.
అది తప్పు, తప్పు.
ఆ ఎవడు ఎప్పుడు చచ్చే ఉంటే అట్లా చేస్తాడు రా బాయ్.
అట్లా కేసీఆర్ రేపు చచ్చిపోవాలంటే చచ్చిపోతారా?
నువ్వు నేను చెప్ ఆ ఏంది ఆయన అదృష్టం ఉందిరా, ఆయన ఆయుష్ ఆయన మంచి చేస్తాడు, ఇంకా పది సంవత్సరాలు బతాడు ఆయన, చూసుకో.
కేసీఆర్ ఎందుకు అవకాశం మరి? ఏ ఏమున్నది? ఏడ బతుకుతారు మీరు? అసలు వాళ్ళు చేసి పట్టుకు బతుకుతారు. గులాంగిరి గులాంగిరి చేస్తే బతికిస్తాడు అంటున్నారు.
అరే అరే గులాంగిరి, అరే మీ అరే బరోబ్బర్ బతికిస్తాం రా బాయ్, ఆయన గురించి పూజలు చేస్తాం, హోమాలు చేస్తాం, అన్ని చేస్తాం.
గులాంగిరి అదే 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 గులాంగిరి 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 రాజాలకు గులాంగిరి, మీరు గులాంగిరి చెప్తున్నా కదా.
అరే మీరు గుజరాత్ లో గులాం రాయలు కదరా, మేము తెలంగాణ, అరే అవురా భయ్ మేము తెలంగాణలో గులాంగిరి చేస్తాం, మీరు గుజరాత్ లో గులాంలు కదరా.
తెలంగాణ కేసీఆర్ గులాం, తెలంగాణ కాదు, కేసీఆర్ గులాంగిరి. మీరు కేసీఆర్ జీతగాలు,
బరబ్బర్ చేస్తాం రా భయ్, బరబ్బర్ చేస్తాం రా భయ్ జీతగాళ్ళ మేము.
కేసీఆర్ జీతగాలు మీరంతా.
అరే నువ్వు కూడా జీతగానివేరా, ఆయన పెట్టిన
ఉద్యమం ఉద్యమం చేసిన వాళ్ళకు పక్కా పెడుతున్నారు. ఉద్యమం చేయని వాళ్ళు తలసాని శ్రీనివాస్ ఎన్నడు చేసిండు ఉద్యమం చెప్పు? ఎన్నడు చేసిండు తలసాని శ్రీనివాస్?
ఆ
ఎన్నడు చేసిండు? మల్లారెడ్డి ఎన్నడు చేసిండు ఉద్యమం చెప్పు?
అరే చేయకుంటే ఏముందిరా భయ్, చేయకుంటే ఏముందిరా, చేయకుంటే మా మంత్రి చేయగలుగుతారు వాళ్ళు వాళ్ళు.
బాడి కౌశిక్ రెడ్డి ఎన్నడు చేసిండు చెప్పు? ఆ ఎల్రామన్ ఎన్నడు చేసిండు చెప్పు ఉద్యమం? ఎన్నడు చేసిండు?
ఏ అరే నువ్వు ఇన్ని మాట్లాడుతున్నావా, నువ్వు ఫేస్ టు ఫేస్ రారాదురా, చూసుకుందాం.
ఎన్నడు చేసిండు? ఎన్నడు చేసిరు ఉద్యమం అమలు?
నీ పెట్టు ఫోన్ పెట్టు.
చేత కాకపోతే ఫోన్ చేయదు.
అరే మా అక్కెలోడే రే, నువ్వు చస్తావురా లంజోడు.
ఏమి ఒక యూత్ ప్రెసిడెంట్ ఒక మాటలని మాటలు కాకపోతే
అరే అరే ఇవాళ నువ్వు, అరే నీ ఇవాళ వంద కాళ్ళు వస్తారా, నువ్వు తట్టుకోరా కాళ్ళని. ఓకే
నువ్వు ఒక యూత్ ప్రెసిడెంట్ అంటే ఇగో మాటలా?
ఆ మరి మాట్లాడు, నువ్వెందుకు రా గుద్దల్లం చేస్తున్నావు, మరి ఏం మాట్లాడుతున్నావు రా నువ్వు?
ఏం పేరు అన్న నీ పేరు?
కేసీఆర్ తాగి వంటాడు, కేసీఆర్ తాగి వంటాడు అని చెప్పంటున్నాం రా.
యూత్ ప్రెసిడెంట్ అంటున్నావు. వాస్తవమే కదా, వాస్తవమే కదా తాగమంటున్నాని, వాస్తవమే కదా తాగమంటున్నా విషయం వాస్తవమే కదా.
ఆ తాగి వంట నువ్వు చూసినావురా సుల్లిగా, నువ్వు పోయి నువ్వు పోయి పోసినావురా మంది ఆయనకి. నీ బతుకుల సుల్లి బట్టెవాజులని చూడుకులు అంత దాపురమయ్యారు అయ్యారు.
మీ మీ ఆయన దగ్గర గులాంగిరి చేసేవాళ్ళంతా బట్టాబాజులే, మీరంతా బట్టాబాజులు, అందరు బట్టాబాజులే.
ఆయన పెట్టకపోతే మీరేడికి తెలంగాణ అని చెప్పుకుంటుండేరా? యా
నిమిషం చెప్తున్నా కదా.
అరే నువ్వు ఇలా వంద ఫోన్లు తట్టుకోలే అలా నువ్వు, నీకు వచ్చాయి చూడరా నువ్వు చూడు, నువ్వు ఫోన్లు ఎత్తుతూనే ఉండు ఖాళీ, నువ్వు నువ్వు ఫోన్లు ఎత్తుతూనే ఉండు.
ఈ చెయ్యి చెయ్యి చూడు, సరేనా?
రైట్ పెట్టిగా.
మునుగోడ్ల మునుగోడ్ల చూడు, కరెక్ట్ కేసీఆర్ బొంద పెడతారు పక్క.
అరే అరే మునుగోడు మునుగోడు అరే మునుగోడు కాదు, ఎవ్వడు పెట్టలేడు రా బాయ్ మమ్మల్ని.
మీకు అందరికి ఉసురు చూడు.
మళ్ళా మాదే గవర్నమెంట్ రాసి పెట్టుకో.
ఆరు హుజరాబాద్ పెట్టేసారు కదా, హుజరాబాద్ లో పెట్టిర్రు, హుజరాబాద్ లో పెట్టేసిర్రు.
అరే నువ్వు రాసి పెట్టుకోరా బాయ్, ట్వంటీ త్రీలో మళ్ళీ మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తాము. మేము గవర్నమెంట్ ఫామ్ చేయ అరే నేను ట్వంటీ త్రీలో అరే నేను చెప్పేది వినురా బాయ్, ఇది అరే రికార్డ్ చేసుకో తమ్ముడు, నేను చెప్పేది రికార్డ్ చేసుకో.
బోలు అయిపోయింది, తాగుబోతుగా దొరికింది, మత్తు దిగిపోయింది, తాగుబోతుంది మత్తు దిగిపోయింది.
ట్వంటీ త్రీలా టిఆర్ఎస్ గవర్నమెంట్ కనుక మేము గవర్నమెంట్ ఫామ్ చేయకపోతే నువ్వు ఏడున్న ఆడికొచ్చి నేను సగం గుండు కొట్టించుకుంటా, లేకపోతే నువ్వు సగం గుండు కొట్టించుకుంటా.
అరే అరే గువ్వ గో చెప్తాను చెప్తాను Guvvala Balaraju కూడా హుజరాబాద్ ఎమ్మెల్యే ఓడిపో గెలుస్తే నేను రాజీనామా చేస్తానన్న మాట నిలబడ్డా?
ఛాలెంజ్ కి రెడీయా? ఏ
నువ్వు నిలబడితే గ్యారంటీ ఏముంది?
అవుతా అవుతా ఏ ఇను ఇను అప్పుడు అప్పుడు జరిగింది నేను అవతల ఎన్విఎస్ ప్రభాకర్ ఉండు, ఆయన ఛాలెంజ్ స్వీకరించలే.
ఆ
సిట్టింగ్ ఉన్న ఎమ్మెల్యే మీ వాళ్ళని రమ్మన్నాము.
ఆయన ఇది చేసిండా?
ఏ బాబు ఆ డిబేట్ ఆ డిబేట్ ఏముండే ఆ డిబేట్ ఏముండే ఆపోజిట్ వాళ్ళు కూడా రావాలన్నాం.
కాదు, చెప్తాను చెప్తాను అన్నా అన్నా చెప్తాను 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 ఆయన రాజీనామా చేసిండా? తొంభై మూడు మంది ఎంత మంది యువకులు ఫోన్ చేసిర్రు ఆయనకు రాజీనామా చేయని చెప్పి.
ఆపోజిట్ వాడు ఎవడన్నా ఆ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయలే వాడు. ఏ నేను చెప్పేది నువ్వు ఆ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయలే. మీ ఎన్వీఎస్ ప్రభాకర్ అప్పుడు లైన్ లో ఉన్నాడు, మీ రఘునందన్ రావు యాక్సెప్ట్ చేయలే.
అరే అందరు చేసిర్రు, ఎందుకు చేయలే?
అరే చేయలేరా బాయ్, మీ రఘునందన్ రావుని అడిగితే నేను ఎందుకు చేస్తా అన్నాడు.
అరే
మీ ఎమ్మెల్యే రఘునందన్ రావుని అడిగితే నేను చేయనన్నాడు.
ఎందుకు చేయలే? ఎందుకు చేయలే?
నువ్వు ఆ డిబేట్ తీ, అరే నువ్వు ఆ డిబేట్ తీవా, నువ్వు ఆ డిబేట్ తీసి చదువు మొత్తం.
సీట్లు అంటే ప్రేమ చెప్తాను. ఏం తీస్తారా?
నేను ఆ డిబేట్ విను.
ఏం తీస్తారు చెప్పు? సిగ్గు లేని వాళ్ళకి చెప్పచ్చు కదా.
అక్క
మీకు సిగ్గు మీకు సిగ్గు ఉన్నదా? సిగ్గు శరం ఉందా అసలు?
అరే సిగ్గు మా అక్కెళ్ళ మాకెందుకు లేదా లంజోడక, మీకు లేదా సిగ్గు శరం?
సిగ్గు శరం ఉందా?
మీరు బేకూబ్ లంజోడుకుర్రా?
మీ టిఆర్ఎస్ నాయకులు సిగ్గు శరం ఉందా అసలు?
అరే లంజోడక మీ బీజేపీ లంజోడుకులు బేకూబ్ లంజోడుకురా, బట్టే వాళ్ళు లంజోడుకుర్రా, మీ అమ్మలని తెంగ మీరు దొంగ లంజోడుకురా, లంజోడుకులారా?
ఏమీ లేదు. మీరు మీరు అది మీరు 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 మీరు
మాకు సిగ్గు శరం అంటారా? సిగ్గు శరం ఉంది కాబట్టి మా అక్కెళ్ళే మాకు మార్కెట్లో ఇజ్జత్ ఉందిరా లంజోడక, మీకు ఇజ్జత్ ఉన్నదిరా?
ఏడుంది ఏడుంది తాగుబోతు తాగుడు తాగుడు భారీ చేస్తారా మొత్తానికి?
అరే బరోబ్బర్ రా లంజోడక, తాగుతాము తింటాము మేము ఏమైనా చేస్తాం రా.
తాగుడుగా యువ యువకులు మొత్తం చెడదెంగుతారు, యువకులు మొత్తం చెడ చెడిపోతారు, యువకులు యువకులు మొత్తం చెడిపోతారు.
అరే మా పైసా రా, మా పైసా.
మీ పైసా మీ పైసా కాదు, ప్రజల ప్రజల రక్తం,
అరే అరే మా పైసా ఓ ఓ నమ్మని పెళ్ళాన్ని వండబెట్టి తీసుకొచ్చి మేము షోక్ చేస్తలేం.
ప్రజల రక్తాలు అవి, ప్రజల రక్తం.
అరే ఆ మొదల ప్రజల రక్తం తీరాబాయి సులి కానీ మీ బీజేపీ ఎమ్మెల్యేలు ఎవరు సంపాదిస్తలేడు, ఎవరు కార్లలో తిరుగుతలేడు, ఎవరు రూపాయికి రెండు రూపాయలు సంపాదించాడు. మీ బీజేపీలు బిచ్చమాడుకొని తిరుగుతుర్రు.
ఎవడు అరే
ఆ మీ బీజేపీలు బిచ్చమాడుకొని తిరుగుతుర్రు.
చూడు, మాటలు తప్పు చూసి మాట్లాడుకోను, సరేనా? తప్పు చూసుకొని మాట్లాడు, నీ ఆత్మ సాక్షిగా ఆత్మ మీద చేసుకొని మాట్లాడు.
ఆ ఏమా అరే ఆత్మమే చేసుకుని మాట్లాడుతున్నారా మీ బీజేపీ?
ఆ ఆత్మ మీద చేసుకొని మాట్లాడు, నీకు తెలుసు
అరే మీ బీజేపీ వాళ్ళు సంపాదించలేరా పైసలు? ఎమ్మెల్యేలు ఎంపీలు కోట్లు కోట్లు సంపాదించలేరా?
ఏడా
వాళ్ళు ఏమన్నా బిచ్చమాడుకొని తిరుగుతున్నారు? ఉన్న ఉన్న ఆస్తులు అమ్ముకొని పబ్లిక్ కి సేవ చేస్తున్నారు. ధర్మపురి అరవింద్, అరే అరే ధర్మపురి అరవింద్ ఓడరా మళ్ళీ మరి ఎందుకే ఎందుకు తీసుకురా బీజేపీలకు?
అంతే కదా.
ఆయన అయ్యాడు, ఆయన అయ్యాక మేము రాజ్యసభ ఇచ్చినాం కదా.
ఆయన ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ కార్యకర్త, ఆర్ఎస్ఎస్ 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 కార్యకర్త.
ఆ మన మొట్టమొదటికి మొట్టమొదటికి టీఆర్ఎస్ ఎందుకున్నాడు ఆడు?
అరే
మన మొట్టమొదటికి టీఆర్ఎస్ దగ్గర ఎందుకు వచ్చిన వాళ్ళ అయ్యా వాళ్ళ అయ్యా ఎందుకు రాని వాడు ఎందుకు తిరిగింది?
ఓలు ఆర్ఎస్ రాలేడు కదా, ఆడు రాలేడు కదా.
మా మా కేటీఆర్ అనే వాడు ఎందుకు తిరిగినాడు? ఎందుకు రాలే? అరే చూడరా బాబు, వాడు ఎన్నిసార్లు తిరిగాడు మా కేటీఆర్ ఎంబడి?
అరే అప్పుడు ఆడు ఆడు ఆర్ఎస్ఎస్ కార్యకర్త, అప్పుడు రాజకీయాలు లేకున్నాయి కదా.
ఆ మరి ఎందుకు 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 వాళ్ళ అయ్య వస్తుడా? వాళ్ళ అయ్య మరి ఎందుకు వచ్చిండు? మరి టీఆర్ఎస్ పార్టీలు ఎందుకు తిరిగిండు వాడు?
అరే తిరగలేడు, ఏదో అప్పుడు పబ్లిసిటీ కోసం తెలంగాణ ఉద్యమం చేస్తారు కాబట్టి అందరూ కలిసి పనిచేద్దాం అనుకో.
ఆ తెలంగాణ ఉద్యమం కాదురా బాబు, తెలంగాణ తెలంగాణ అరే తెలంగాణ వచ్చి పోయినాక అరే నేను చెప్పేది నువ్వు అరే లంచోడకా, ఏం మా అక్కెలోడే నువ్వు ఏం ఎక్కువ మాట్లాడుతున్నావు సాలే, ముండా కొడుకా గిండా కొడుకా ఎవడ్రా?
కానీ ఇంత ఫాల్తు ముఖ్యమంత్రి వెళ్తారని ఎవరికి తెలియదు. ఇంత ఫాల్తు ముఖ్యమంత్రి వెళ్తారని తెలంగాణలో అవలంబ చెప్తున్నా కదా, ఇంత ఫాల్తు ముఖ్యమంత్రి అంటే ఎవరు తెలియదు.
అరే ఫాల్తు, అరే ఆయన ఫాల్తు అయితే ఇంత డెవలప్మెంట్ ఎడికైనా నీ భూమి రేట్లు ఎట్లుండేరా?
ఏడ చేసిండు? తాగు ఏడ చేసిర్రు? గల్లీకి ఒక వైన్ చేసిండు, గల్లీకి ఒక వైన్ చేసిండు, గల్లీ గల్లీకి ఒక వైన్ చేసిండు, గల్లీకి ఒక వైన్స్, గల్లీకి ఒక వైన్స్, తెలంగాణలో గల్లీకి ఒక వైన్స్, మూడు రోజులకు ఒక వైన్స్ చూసుకో.
అరే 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 నా ఒకదేరు నాదా తెలంగాణలో వైన్స్, ఇండియాలో ఇండియా లేడే ఇండియా లేడే లేదు అరా వైన్స్ తెలంగాణ తాగకరా భయ్, తాగకరా భయ్. ఎవడు తాగమంటుండు నిన్ను?
అరే తాగుబోతుగాళ్ళు తయారు చేస్తుర్రు భయ్, మీరు తాపుతుర్రు.
ఎవడు తాగమంటుండు? ఆ మీ ఇంటికి బొట్టు పెట్టి పిలుస్తున్నామా తాగుర్రని చెప్పి?
అట్లనే ఉంది కదా ఎలక్షన్లు.
ఓని ఇష్టం ఉంటే ఆడ వచ్చి తాగుతాడు.
ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు ఎలక్షన్లు ఏం చేస్తారు మీరు?
ఆ మీరేం చేస్తారు? ఇంటింటికి మూడు లక్షల లక్ష రూపాయలు ఇస్తలే రాజగోపాల్ రెడ్డి, ఇంటికి మూడు లక్షల రూపాయలు ఇస్తలే.
ఏడా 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 మునుగోడులో మొత్తం తొంభై మూడు మంది ఎమ్మెల్యే లోన్ కోసం పనిచేస్తారు.
ఏడా మూడు కోట్ల మూడు కోట్ల. ఆ మరి మా సెంట్రల్ మినిస్టర్, సెంట్రల్ మరి ఎమ్మెల్యే మీ బీజేపీ వాళ్ళంతా ఓనికి పని చేస్తారు?
అంటే
అరే మా పార్టీకి మేము చేసుకుంటాం రా భయ్, మా పార్టీకి మేము చేసుకుంటాం.
అది తప్పు. ఏం చేస్తారు చెప్పు? అలా నియోజకవర్గాల డెవలప్మెంట్ ఉన్నాయా చెప్పు?
ఎందుకు లేవు?
ఉన్నాయా?
ఎందుకు లేవు? ఆ ఎందుకు నీ కామారెడ్డిలో లేదా?
ఉన్నాయా?
అరే నీ కామారెడ్డిలో డెవలప్ కాలే, నీ కామారెడ్డిలో కాలే.
చూడు చూడు, అచ్చి చూడు, అచ్చి చూడు తెలుస్తుంది.
ఆ ఏం షబ్బీర్ ఏం చేసిండు? ఇలా గంపకూడదని ఏం చేస్తుండు?
ఏం చేసిండు? గవి గాడిదలు కాస్తుండు,
ఆ గాడిదలు కాస్తుండు. మరి అదే పోయి అడుగు మరి ఎమ్మెల్యేని, నీ గుద్దల్లో కూడా పో మరి ఎమ్మెల్యేనా గాడిదలు కాస్తున్నావు అను, ఆనే బడలు కొడతారు నేను.
గదే గాడిదలు కాస్తుండు కదా. ఆడ నిలబెట్టు, అంద నిలబెట్టు, మాట్లాడదాం అందరితో, కూకొని మాట్లాడదాం.
నేనెందుకు ఇలా పెడతారా భయ్ నీ కాన్స్టిట్యున్సీగా నువ్వు వాడికి?
అంటే మీ రౌడీ అంటే మీ రౌడీజమే ఉందన్నమాట, రౌడీజమే ఉన్నది మీ దగ్గర.
ఆ అరే రౌడీజం ఏంద్రా, గుద్ద వాళ్ళు కొడతాం మళ్ళీ.
రౌడీజం వినకపోతే కొడతారు, వినకపోతే కొడతారు.
ఉల్టా మాట్లాడితే గుద్ద వాళ్తుంది, ఉల్టా మాట్లాడితే గుద్ద వాళ్తుంది పక్కా.
అదే మరి ఉల్టా బెదిరి వాళ్ళకు మేము సమాధానం అడగకూడదు. ఎందుకు చేస్తలేము?
అడగోదు నువ్వు. నీకు ఏ నీ నీ ఎమ్మెల్యేని అడుక్కోరా భయ్, నువ్వు వేరే వాళ్ళని అడిగే అక్క నీకెక్కడిది? నాలుగు కోట్ల ప్రజల నువ్వు ఒక్కనే పీకుడు కానీ పుట్టినవరా భయ్?
నేను ప్రతి ఒక్కళ్ళు కడతా ప్రజా ఏంది ఆ ఎమ్మెల్యే గెలిపించుకుంటారు, ఆడికెందుకు పోతారు మరి?
నాలుగు కోట్ల ప్రజ ఓనికి లేని నీకెందుకు రా భయ్? ఆ ఏడికి?
ఆడికెందుకు పోయి ఇది చేస్తారు? ఆడికెందుకు పోయి వంద కోట్లు ఇస్తుండ్రు రోహిత్ రెడ్డికి, వంద కోట్లు ఇస్తుండ్రు గోలా వాళ్ళతో ఎందుకు ఇది చేస్తారు?
అరే మా అరే ఆ దొంగలంజోడుకులకు చాతగాక మా ఎమ్మెల్యేలను కొంటుర్రు ఆ గుద్దల్లో గవర్నమెంట్ ఫామ్ చేయమని.
ఓడు మీ ఎమ్మెల్యే కొను వాళ్ళ మీ కమ్ముడు పోయిన వాళ్ళు మాకు మాకు ఇదే అంటే చెప్పాలి ఇక. వాళ్ళే మీరు కొనుక్కున్నారు, వాళ్ళకే మీరు కొనుక్కున్నారు.
అరే మేము కొనుక్కున్నాడు ప్రూఫ్ నాదరేమన్నా, మేము మేము కొనుక్కున్నాడు ప్రూఫ్ నాదరా నీదరేమన్నా?
గుద్దాలు దమ్మున్నాడు చెప్తాను, గుద్ద గుద్దాలు దమ్మున్నాడు అయితే రాజీనామా చేసి మేలో గెలుస్తుంది వచ్చిన ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు.
అరే మాకు అవసరం లేదురా, పబ్లిక్ ని పబ్లిక్ టైం వేస్ట్ చేయము, పైసలు వేస్ట్ చేయము మేము.
అది కాదు, కొనుక్కున్నారు మరి గెలవలేము చెప్తాను, గెలవలేము చెప్తాను, గెలవలేము అనేసి
ఈయనకి ఇప్పుడు అరే ఇనురా భయ్, అరే ఇనురా భయ్, అరే ఒకటి సరే చూద్దాం కదరా బాబు. మునుగోడు ఆరో తారీఖు ఫోన్ చేయి మాట్లాడదాం.
మాట్లాడమా? రైట్
నంబర్ సేవ్ చేసుకో, మానుగా రాజు యాదవ్ నా పేరు, నంబర్ సేవ్ చేసుకో. ఆరో తారీఖు ఫోన్ చేయి, బీజేపీ గెలుస్తా టీఆర్ఎస్ చూసి మాట్లాడదాం.
రైట్, ఆ చూద్దాం సార్. అప్పుడు నువ్వు సాగుండు కొడుకో సరేనా?
రైట్. అరే అప్పుడు కాదు, ట్వంటీ త్రీలో గవర్నమెంట్ ఫామ్ చేయకపోతే చెప్పు.
అప్పుడు కొరుకో, అప్పుడు కొరుకో, అప్పుడు కొరుకుంటే ఇప్పుడు కొరుకున్నా లెక్క పెడతా.
ఆ నువ్వు కొట్టుకుంటా లేకపోతే, అరే నువ్వు కొట్టుకుంటా లేకపోతే, నువ్వు కొట్టుకుంటా బీజేపీ ఓడిపోతే పక్కా.
ఆ కొట్టుకుంటా, ఆ కొట్టుకుందాం పక్కా, షూర్.
రైట్ రా, చలో రైట్ రైట్ రా, ఓకే రా.
రైట్ రైట్.